తర్వాత చూడండి, అలాంటి వాళ్ళు హృదయం ఏమైపోతుంది అని అంటే వారి విషము నాగుపాము విషము వంటిది. మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడకుండునట్లు చెవి మూసు చెవి మూసుకొను నట్టి చెవిటి పాము వలె వారున్నారు. చెవిటి పాము వలె వారున్నారు అంట. వా, ఎలాంటి పాములండి ఇవి? వారి విషము నాగుపాము విషము వంటిది. నాగుపాము, నాగుపాము విషయం ఉంటుంది. తెలుసా మీకు ప్రపంచంలో the dangerous dangerous snake ఏంటో తెలుసానండి? Very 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 dangerous snake చెప్తా వినండి. ఆ డేంజరస్ స్నేక్ ఏంటంటే ఇన్లాండ్ టైపాన్. ఏమంటారు దాని పేరు? ఇన్లాండ్ టైపాన్ అనేటువంటి ఒక పాము, ఒక ఒక పాము దాన్ని ఆక్సిరేనియస్ మైక్రో లిపిడోటస్ అంటారు దాన్ని. ఆక్సి ఆక్సురేనస్ మైక్రో లిపిడోథస్ అనేటువంటి జాతిలోనే పెట్టారు దాన్ని. దాని పేరు ఏంటంటే ఇన్లాండ్ టైపాన్ అనేటువంటి పాము. ఇది is widely considered the most venomous snake in the world. అంటే ఇది ప్రపంచంలోనే ఎక్కువగా విషము కలిగినటువంటి భయంకరమైనటువంటి పాము. ఇది కాటు వేస్తే which venom so potent, so so powerful it could kill over hundred womens in a single bite. ఒక్క దెబ్బ వేసింది అని అంటే వంద మందిని చంపుతుంది అన్నమాట అది పాము. <laughs> ఒక్క దెబ్బకు వంద మందిని చంపగలిగేటువంటి ఒక పాము ఉంది భూమిపై, అదే inland taipan. While not the snake that caused the most human fatality, the inland taipan has the has the most toxic venom of any snake. Another snake often cited as deadly as deadly as saw-scaled viper, uh, which is thought to cause more human deaths than any other snake species, is known for its aggressive nature. This is from B B C Wildlife Magazine. B B C వారు వైల్డ్ లైఫ్ మ్యాగజైన్ లో ముద్రించినటువంటి అండ్ the Indian express నుంచి ముద్రించినటువంటిది ఇది. ఇది ఏంటది? ఒక పాము, అది విషపాము అట. దానిలో చాలా శక్తివంతమైనటువంటి విషం ఉందట. ఆ విషం ఒక్కసారి కాటేస్తే వంద మందిని చంపగలిగేటువంటి ఈ యొక్క భయంకరమైనటువంటి విషసర్పము ఉంది. అది మనకు తెలుసు కదా. ఉమ్, అయితే ఇక్కడ చూడండి, వారి విషము వారి విషము నాగుపాము వంటిది. అది ఉమ్, ఎవరి విషము? ఎవరిలో విషం ఉంటది? ఎవరిలో విషం ఉంటది? ఆ విషమేంటి? ఆ విషము ఎవరిలో ఉంటది? ఆదిఘట సర్పం. ఆదిఘట సర్పం అది అది సర్పముతో ప్రారంభించబడింది. ఏంటది? అపవాది సాతాను అని పేరు కలిగినటువంటి ఒక భయంకరమైనటువంటి దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్నటువంటి దేవుని ఇష్టను, అనగా దేవుని ఇష్టాన్ని మన హృదయాలలో నెరవేర్చకుండా మనలను అభ్యంతర పరుస్తున్నటువంటి ఒక విష సర్పం ఉంది. ఆ విష సర్పపు అడుగు జాడలు, ఆ విష సర్పపు యొక్క లక్షణాలు మన శరీరంలో ఉన్నాయా? మనం ఆలోచన చేసుకోవాలి. చూడండి, పుట్టగానేనట, పుట్టగానే అంటేనే వెంబడే అని కాదు. ఎప్పుడైతే తెలివితేటలు వస్తాయో, ఎప్పుడైతే మాట్లాడుతారో, ఎప్పుడైతే వారికి ఆలోచనలు వస్తాయో, అప్పుడే మీరు దేవుని మాటలు వారికి చెప్పకపోతే, మనము వారికి పరిచయము చేయకపోతే, క్రీస్తు ప్రేమను పరిచయము చేయకపోతే వారు విషసర్పాన్ని కలిగి ఉంటారు. వాళ్ళు కాటేస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు చెప్పాను, ఆ పా ఆ పాము ఇన్లాండ్ టైపాన్, ఆ పాము కాటేస్తే వంద మంది చచ్చిపోతే, ఇంకా వీరు విషనాగు అంటే నాగుపాము విషము కలిగినటువంటి వీరు వందల మంది ఏమైపోతారో తెలుసా? అపవాది వైపుకు మళ్ళీపోతారు. ఇప్పుడు ఎన్ని పాములు లేవో మీరు ఆలోచన చేయండి. ఎన్ని భయంకరమైనటువంటి సర్పాలు దేశములో ఉన్నాయి, ఎన్ని భయంకరమైనటువంటి సర్పాలు ప్రపంచంలో ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ సర్పాలనన్నింటినీ ఎడమ కాలి కింద త్రొక్కి నూర్చి పడేయగలిగే శక్తి మనకెవరిచ్చారో చెప్పండి? ఎవరైనా ఇచ్చారా? ఎవరైనా ఇచ్చారా? యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ యొక్క సర్పాన్ని ఎడమ కాలి కింద తొక్కి, మెడ మీద తొక్కి, దాన్ని అధో గతికి తొక్కివేయమని ఆయన మనకి చెప్పాడు తన వాక్యంతో. ఇలాంటి నాగుపాము అనంటే ఏంటో తెలుసా? అపవాది చేస్తున్నటువంటి ఈ పాపం, భయంకరమైనటువంటి చేష్టలు. ఈరోజు చిన్న చిన్న పిల్లలే ఏమైపోతున్నారో తెలుసా? స్కూల్కి వెళ్తూ పాడైపోతున్నారు. చిన్న వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు. ఒకరోజు చూశానండి, ఒకరోజు ఒక చోట చూశానండి, ఒక సందర్భం చెప్తూ ఉన్నాను. ఏ స్కూల్ అయిపోయింది, స్కూల్ అయిపోయింది, అప్రాక్సిమేట్లీ ఒక మూడు గంటల సమయం అయిపోతుంది, అయిపోయింది. చిన్న స్కూల్ అయిపోగానే చిన్నపిల్లలు చక్కగా ఇంటికి వెళ్ళాలి కదండి. వెళ్ళకుండా ఒకరికి ఒకరు గొడవ పడుతూ ఎలా కొట్టుకుంటున్నారంటే ఒకరికొకరు పంచులు కొట్టుకుంటా ఉన్నారు, కొడుతున్నారు. ఆ తర్వాత ఏం చేశారో తెలుసా? బీరు బాటిల్ తీశారు. చిన్నపిల్లలండి, బీరు బాటిల్ తీశారు, ఆల్కహాల్ బాటిల్ తీశారు. ఒకరి తల మీద ఒకరు కొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎవరు వీళ్ళు? అబ్బాయిలు కాదు, అమ్మాయిలా? అమ్మాయిలండి.
అమ్మాయిలో చూసి నేను షాక్ అయిపోయాను. చూశాను నేను కొట్టుకుంటుంటే నేను పక్కనే ఉన్నాను, విడిపిద్దాం అని పోయేలోపు వేరే వాళ్ళు వచ్చేసి అలా వాళ్ళని గెదిరించారు. నేను కూడా అరిచాను, అయ్యో చిన్నపిల్లలారా మీకు తెలియదే, ఎందుకు మీరు ఒకరి తల మీద ఒకరు అలా కొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అని. ఎవరిని పట్టించుకోకుండా చూడండి, చిన్న పిల్లల్లోనికి ఇంత అక్కసు, ఇంత భయంకరమైనటువంటి విషసర్పం ఎలా వచ్చింది? పుట్టుకతోనే, చిన్ననాడే వారికి దేవుని మాటలు లోపించాయి. అంటే తల్లిదండ్రులుగా ఉన్నవారు నేర్పించాలా? సంఘాలకు వస్తున్నప్పుడు పాస్టర్స్ గా ఉన్నవారు కూడా వారిని పట్టించుకోవాలా? ఎస్, పట్టించుకోవాలి. వారి మాట వినాలి, వారి మాట విను. వారి పెద్ద పెద్ద మాటలేమి ఉండవు, చిన్న చిన్న మాటలే ఉంటాయి. చిన్న చిన్న హృదయాలను చిన్న చిన్న ఆన్సర్లతోనే చక్కగా దేవుని వైపు కట్టవచ్చును. చాలా ఆశ్చర్యపోయానండి. చిన్న చిన్న పిల్లలు బూతులు మాట్లాడతారండి. బూతులు బూతులు అంటే మీకు అర్థమవుతుందో లేదో, ఆ దాన్ని ఏమంటారు, ఉచ్చరి ఉచ్చరింప సఖ్య కానీ అబద్ధ అబద్ధముతో కూడిన మాట్లాడడానికి కూడా అవి ఉంటాయి. అంత గలీజ్ మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఓ it's very dangerous. ఎందుకో తల్లిదండ్రులు అలా ఉంటారు, లేదంటే సమాజం అలా ఉంటది, వాళ్ళు పెరుగుతున్న అక్కడ అక్కడ వాతావరణం అలా ఉంటది. కనుక it's very very important. ఇదర్ హైకి.